హలో అండి, చూడండి, చూస్తున్నారు కదండి చేపలు ఎలా ఉన్నాయి చూడండి. ఇవి తెల్లవాలుగులు అంటారు వాటిని. చాలా అంటే చాలా బాగుంటాయి వర్షాకాలంలో. అవి తినటం వల్ల గుండెకి చాలా మంచిది. అలాగే మనకు వచ్చేటటువంటి చలి జ్వరాలు, రకరకాల రొంపలు ఇవన్నీ కూడా త్వరగా తగ్గిపోతాయండి. ఈ వాలుగులు చాలా మంచివండి. వాలుగులు చిన్న చిన్న చేపలు అవి చాలా తెల్లగా అందంగా ఉంటాయి, రుచిగా కూడా ఉంటాయండి. ఈ రోజుల్లోనే బాగా దొరుకుతాయి, గోదావరి నీళ్ళకి బాగా వస్తాయండి. దీన్ని ఎలా వండుకోవాలంటే తాలింపులో వేసుకోకూడదు. నేను చూపించినట్టు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా తీసుకున్నాను కదా, వాటిని బాగా మెత్తగా క్రష్ చేసుకోవాలి. అలా బాగా మెత్తగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు దాంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని నూనె కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలని, దీన్ని ఇలాగే కలిపేసుకోవాలని, ఎలా వండుకోవాలని చెప్పేసి ఆ పల్లి వాళ్ళు బెస్త వాళ్ళు చెప్తారండి మాకు. వాళ్ళు చెప్పినట్లుగానే వండుకుంటున్నాము. రెండోది ఏంటంటే మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు కూడా ఇలాగే వండుకునేవారు కూరలు. అన్ని కలిపి పెట్టేసుకునేవారు చేపల కూరలు. అలా కలిపి పెట్టుకోవటం వల్ల మంచి రుచి వస్తుందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఆ ఫ్లేవర్ అంతా కూడా చేపలకు పట్టి ఆ చేపల పులుసు కూడా దిగి ఎంతో రుచిగా ఉంటుందండి కూర. మన పెద్దవాళ్ళు ఇలాగే వండుకునేవారు. ఇక శుభ్రంగా అన్నీ వేసి చింతపండు పులుసు కూడా వేసేసి కలిపేసి పెట్టేసుకుని బాగా ఉడికించుకునేవారు. మసాలాలు కూడా వేసేవారు కదా. మనమైతే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాము, కానీ అలా కాకుండా వాళ్ళు అలాగే ఉండేవారు కాబట్టి చేపల్లో ఉన్న పోషకాలు ఇంకా అధికమై మంచి ఆరోగ్యంగా ఉండేయండి. ఇప్పుడు నేను కూడా అలాగే వండుతున్నాను చూడండి. చేపలు ఎంత బాగున్నాయి చూసారండి. వాటిని ముక్కలు కోసుకోవచ్చు కానీ నేను కొయ్యలేదు, పొడవుగా పెద్ద పెద్దగా ఉన్నాయి, అలాగే వేసేసాను. చాలా రుచిగా ఉంటాయండి చేపలు, మంచి ఆరోగ్యం అండి. ఈ చేపలు తినడం వల్ల చాలా మంచి ఆరోగ్యం. ఇందులో ఉండే చేతికట్టు కూడా మనకి ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుంది. అంచేత ఇలాగే వండుకోవాలా. నేను అందుకే తీసుకొని చూసారండి. బాగా వాటి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించాల, నూనె కూడా పట్టించేసుకోవాలి. ఏకంగా అన్నీ కలిపేసుకుని అన్నీ పట్టించేసుకుని అప్పుడు మనం సిద్ధపరచుకున్నటువంటి చింతపండు రసాన్ని వేసేసుకుని బాగా కలిపేసి దాన్ని పొయ్యి మీద పెట్టేసి సన్న సెగని ఉడికించుకోవాలండి. చూసారండి చేపలు ఎంత బాగున్నాయో చూడండి. చాలా అంటే చాలా చూడటానికి బాగుంటాం, తింటానికి కూడా చాలా బాగుంటాయండి. చాలా రుచిగా కూడా ఉంటాయి. మరి మంచి ఆరోగ్యం అండి ఈ చేపలు. చిన్న చేపలు అంటేనే చాలా రుచి, మరి గోదావరి చిన్న చేపలు అంటే ఇంకా రుచిగా ఉంటాయి. మన హెల్త్ కూడా చాలా మంచిదండి. తప్పనిసరిగా మీరు కూడా ఈ రోజుల్లో దొరికేటటువంటి మరి గోదావరిలో చిన్న చేపలు ఏమైనా సరే తప్పనిసరిగా వండుకోండి, తినండి. ఈ వర్షాకాలం బాగా ముసురు పట్టినప్పుడు ఇలాంటి వంటకం చేసుకుని తింటే మనకి మనకి చాలా మంచిగా ఉంటుందండి. చూడండి, కంటికి కూడా చాలా మంచిదండి. అలా అన్నీ వేసి కలిపేసి పెట్టేసుకునండి. తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసేసి పెట్టేసుకోవాలి. చింతపండు రసం నేను చూపించలేదు కానీ మొత్తం అన్నీ వేసేసానండి. చూడండి, అవన్నీ పొయ్యి మీద పెట్టేసి ఉడికించేసుకోవాలి. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్యలో మనం ఏం చేసుకోవాలంటే కొంచెం చిటికెడు కొద్దిగా మనకి ఏంటంటే నీసు వాసన వస్తుందని అనుకుంటాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది ఎక్కువసేపు ఉడకవసరం లేదండి చేపలు, ఇంకా ఒక ఇరవై నిమిషాలు కూడా ఎక్కువే, అంతకంటే తక్కువలో ఉడికించేసుకోవాలి. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు దాంట్లో మనం కొంచెం కొత్తిమీర, చూడండి నేను చింతపండు రసాన్ని పోసుకుంటున్నాను, కరివేపాకు, అలాగే దాంతోపాటు చూడండి కొంచెం దాంట్లో నేను కొద్దిగా ఏం చేస్తానంటేనండి కొంచెం కస్తూరి మేతి, మిరియాల పొడి రెండు కలిపేసి కరివేపాకు కూడా వేసానండి. కస్తూరి మేతి అంటే తెలుసు కదా మీకు, అవి మెంతి ఆకండి, మెంతాకు ఎండబెట్టినటువంటి మెంతాకు. ఆ మెంతులు వేసుకోవచ్చు తాలింపులో, మెంతులు వేసుకోకపోతే కనుక అలా కస్తూరి మేతి, అలాగే కరివేపాకు, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. ఈ రోజుల్లో వచ్చే జలుబులు త్వరగా తగ్గిపోతాయి కాబట్టి మిరియాల పొడి కూడా వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అవి అలా ఉడుకుతూ ఉన్నప్పుడు వాటిని గరిటె పెట్టి కలపకుండా నెమ్మదిగా కొంచెం అటు ఇటు కొద్దిగా కదిలిస్తే చాలండి, విడిపోకుండా బాగా ఉడికితే లాస్ట్ మనం ఏం చేసుకోవాలంటే కొత్తిమీర వేసుకుంటాం. కొత్తిమీర వేసుకుని ఆఖరణ కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసుకుని చక్కగా దించేసుకుంటే అలా వేడి వేడి కూర మనం వేసుకు తింటేనండి చాలా బాగుంటుందండి. చక్కగా అందులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకు అందుతాయండి. మన పెద్దలు వండినటువంటి మాదిరి ఇలాగే వండుకోవాలని చేపల కూర. ఇప్పుడంటే అన్నీ కూడా తాలింపుల్లో వేసి మసాలాలు వేసి వండుకున్నాం కానీ అలాగే ఇదివరకు అయితే మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మగారు వాళ్ళందరూ కూడా, బాగా పెద్దవాళ్ళందరూ కూడా ఇలాగే మట్టి దాకల్లో వేసి చేత్తో బాగా కలిపి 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 అప్పుడు పెట్టేవారండి. అన్నీ కేసి పెట్టేసేసి ఆకని దించేసేవారు. ఏమి అందులో మసాలాలు ఉండేవి కాదు. ఇలాగే కొంచెం కొత్తిమీర వేసేవారు, కరివేపాకు వేసుకునేవారు. ఎంతో రుచిగా ఉండేదండి కూర. మనం కూడా అలాగే ట్రై చేద్దామండి. చూసారు, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాంటి చేపలు దొరికితే కనుక ఇలాగే వండుకుని తినండి. ఈ రోజుల్లో ఈ చేపలు తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మళ్ళా మళ్ళీ చెప్తాను, గుండెకి చాలా మంచిదండి ఈ చేపలు, గుండెకి చాలా మంచిది. శరీరంలో ఏదైనా ఫ్యాట్స్ చేరకుండా ఉంటుందండి. చప్పగా తినండి మీరు కూడా. చూడండి చక్కగా ఉడికిపోయింది కదండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చేపల కూర తయారైపోయింది. తెల్ల వాలుగుల కూర, తెల్ల వాలుగుల కూర అండి ఇది. చిన్న సైజు, పెద్ద అయితే బాగా పెద్దగా ఉంటాయి, బారుడు బారుడు ఉంటాయి. ఇవి కొంచెం చిన్న సైజు అండి. Thanks for watching. చూడండి.